అదే మీరు రెగ్యులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
సభ్యుల్ని రెగ్యులేట్ కాదు, to communicate. I'm trying to communicate the intent of the
అదే కంటెంట్ని ఇంటెంట్ని కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
అవును, చాలా వరకు సఫలీకృతులు అయ్యాం
ఓ సఫలీకృతులు అయ్యారని చెప్ప
ఖచ్చితంగా. ఎందుకంటే నేను నాకు ఒక త్రీ డేస్ బ్యాక్ యాభై నిమిషాల సమయంలో ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ పీపుల్కి I could give chance in zero hour, which has never happened.
Which has never happened exactly.
So people are very happy because they were able to exactly pinpoint their constituency problem.
So మీతోనే ప్రారంభం.
That is what it is meant. That hour is meant for that.
Meant for that meant.
So ఏమవుతుందంటే two and half hours question అవర్కి వెళ్ళేటప్పటికి జీరో అవర్ని తీసేయాల్సి వస్తుంది. అదర్ బిజినెస్, ఇంపార్టెంట్ బిజినెస్ ఉంటుంది కాబట్టి ప్రాక్టికల్గా zero hour is very important.
అవునండి.
సో దానికి సమయం, ప్రశ్నోత్తరాల సమయాన్ని దీన్ని మింగేస్తుంది. సో అంచేత ప్రశ్నోత్తరాల సమయం ప్రశ్నలకు వాడుకుంటూ జీరో అవర్ని జీరో అవర్గా వాడాలనే ఉద్దేశంని మా శాసనసభ్యులకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పీపుల్ are మా సభ్యులందరూ.
జీరో అవర్ జీరో అవర్గా వాడి కొంతమంది చాలా అసౌకర్యాన్ని మనం చూసాం.
అంటే అసౌకర్యం కొంచెం ఉన్నా కూడా సోషల్ మీడియాలో ఎగ్జాగరేట్ చేసేస్తారు. ఇప్పుడు నేను మృదువుగా చెప్పిన ఎమ్మెల్యేలపై కోప్పడ్డ డిప్యూటీ స్పీకర్ అంటున్నారు. అవతల వాళ్ళు కొంచెం అసౌకర్యం ఫీల్ అయితే డిప్యూటీ స్పీకర్పై అసహనం ప్రదర్శించిన ఎమ్మెల్యేలని సాక్షిలో వస్తుంది. సో అలా తప్పదు, ఎందుకంటే మా స్పీకర్ గారి ఇంటెన్షన్ అయినా నా ఇంటెన్షన్ అయినా it's very clear. ప్రతి వారికి అవకాశం రావాలి. ఎప్పుడు మాట్లాడే వాళ్ళే కాదు, ప్రతి శాసనసభ్యుడికి అవకాశం ఇవ్వాలి, మ్యాక్సిమం పీపుల్కి అవకాశం రావాలి అనేదే మా గౌరవనీయులైన సభాపతి గారి ఇంటెన్షన్ అయినా నా ఇంటెన్షన్ అయినా.
బెస్ట్ ఇంటెన్షన్. అంటే you are concerned about the whole house కదా, whole house, not about a single party.
Whole house, yes. I wanted I wanted the opportunity to be given to each and every.
Each and everybody.
So almost పదకొండు మంది రాలేదు, మిగిలిన నూట అరవై నాలుగులో we could cover though limited number of days.
Around hundred and thirty four people have got chance to speak.
Very very big tall అండి, వెరీ బిగ్ టాల్. ఎందుకంటే because అందరి చేత um, అదే స్టిపులేటెడ్ పీరియడ్ ఆఫ్ టైంలో మాట్లాడించడం అన్నది వాళ్ళు ఎంతో కొంత కంట్రోల్ అయితే తప్పితే అది జరిగే పని కాదు. And to that extent you must be appreciated for that.
We are happy and I can say ninety five plus percentage M L As are also very happy.
తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిమ్మల్ని అనేక రకవ రకాలైన కీలక పదవుల్లో మీ అభిమానులనండి, లేకపోతే జనరల్ మీడియానండి, ఈ రాజకీయ పరిణితి ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా అనుకున్నారు చాలా. ఇప్పుడు in a gradual process you landed up being deputy speaker of the house. మీరు are really really happy with this అండి?
డెఫినెట్గా డెఫినెట్గా Certainly I'm very happy.
okay, ఎందుకంటే మీకు ఢిల్లీకి ఇక్కడి నుంచి స్టేట్ రిప్రజెంటేటివ్గా ఢిల్లీ అని అనుకున్నారు.
అది ఎస్, నేను ఎక్స్పెక్ట్ చేసిన మాట వాస్తవం, అందులో డౌట్ ఏమీ లేదు. బట్ ఎందుకంటే నేను అది నాకు ఢిల్లీతో సన్నిహిత సంబంధాలు అంటే ఐదు సంవత్సరాలు నేను లిటరల్గా అంటే ఎంపీగా అక్కడ బంధించబడ్డాను నేను.
ఎంపీగా ఉండడం,
So
main course main course అక్కడ ఉంది.
సో ఎంపీగా అక్కడ నేను బహిరంగ కారాగార వాసంలాగా అయింది. ఆల్మోస్ట్ ఆంధ్రాకి రాకుండా అయిపోయింది కాబట్టి అక్కడే ఉన్నాను కాబట్టి. సో అక్కడ నేను చాలామంది మంత్రులు, ఎంపీలతో వాళ్ళతో షటిల్ ఆడుకుంటాం. సో అక్కడ పరిచయాలు బాగున్నాయి. సో రాష్ట్రానికి నాకు ఎంతోమంది మంత్రులు నాకు వ్యక్తిగతంగా పేరుతో పిలుచుకునే పరిచయం ఉంది కాబట్టి ఆ పరిచయాలు రాష్ట్రానికి కూడా ఉపయోగపడతాయి, నాకు కూడా కంఫర్ట్ ఉంటుంది అక్కడ అనే ఉద్దేశంలో నేను ఆశించిన మాట నిజం. కాకపోతే అంటే లేదు లేదు అంటే అంతకంటే మంచిది ఇచ్చినప్పుడు నేను సంతోషించాలి కదా.
Why did it not happen అండి? ఓకే,
ఇక్కడ ఇక్కడ రాదు అనుకున్నప్పుడు I thought that is the best choice. But ఇక్కడ అంతకంటే మంచిది ఇచ్చినప్పుడు ఇది it's a constitutional post ఇది.
అవును.
సో అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు, అది అదే రిప్రజెంటేటివ్ అనేది. ఓకే, క్యాబినెట్ ర్యాంకు ఈ మధ్యన ఇచ్చారు కాబట్టి
ఏదో అడాక్ కైండ్ అది,
అడ్హాక్ కైండ్. సో ఇటువంటివి ఏమీ నాకు రావు అనుకున్నప్పుడు నేను ఆశించింది అది. సో దానికంటే మంచిది నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు I'm happy. So అంచేత ఇక్కడ నాకు ఏది రాదు అనుకున్నప్పుడు అదైనా నాకు హ్యాపీగా ఉంటుంది. ఆ పదవి పరిధి చిన్నదైనా కూడా I can excel in that limited area అనే ఉద్దేశంలో ఏదో అర్ధరాజ్యం కాకపోతే ఐదూర్లు అన్నట్టు అది కోరుకున్నాం.
limited
సో ఇక్కడ
ఇది మీరు కోరుకున్నది కాదుగా, ఆయన అంతటా ఆయన మీకు ప్రదానం చేసింది.
అవును, ఇది అసలు ఎప్పుడు అసలు డిస్కషన్ కూడా లేదు.
అంతేగా.
ఆయన సీఎం గారు నిన్ను ఈ పదవికి ఎంపిక చేసామంటే ధన్యవాదాలు సార్ అని చెప్పి నేను నమస్కారం పెట్టాను, అంతే.
అదే మిమ్మల్ని ప్రత్యేకంగానే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గుర్తించారన్నది మాత్రం వాస్తవం. అంటే ఈ డెవలప్ ఈ డెవలప్మెంట్ ద్వారా
డౌటే లేదు. చంద్రబాబు నాయుడు గారు నాకు ఆయన అంటే చాలా గౌరవం, చంద్రబాబు నాయుడు గారికి నేనంటే చాలా ఇష్టం, అందులో ఎటువంటి సందేహం లేదు. సో
పైగా మీరు క్రైసిస్లో ఉన్నప్పుడు ఆయనే కదా ఫోన్ చేసి
ఎస్, ఆయన కూడా రెగ్యులర్గా చాలా రెగ్యులర్ టచ్లో ఉండేవాళ్ళం. ఆయన నేను ఇప్పుడు ఏదో ఏదో సినిమా ఈవీవి సత్యనారాయణ సినిమా, అలా ఒక కామెడియన్ను ఏదో వెయ్యి రూపాయలు ఇస్తే నాకు ఐదు వందలే కావాలంటాడు. సో నేను అలాంటి వాడిని కాదు కనుక ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బెటర్ తెచ్చినప్పుడు నాకు ఐదు వందలే కావాలని అడగకుండా నేను ఇచ్చిన వెయ్యి తీసుకున్నా సంతోషంగా.
వెయ్యి రూపాయలు తీసుకున్నారు. బాగా చెప్పారు. అంటే మాస్ జనాలకు కూడా బాగా అర్థమయ్యే రేంజ్లో చెప్పారు మీరు దాన్ని.